మానవత్వం 8వ భాగం. జయ మీద జాలి, గౌరవం వచ్చింది. లోపల యామినిని డాక్టర్ని తన చాకచక్య మాటలతో మొండిగా నిలబడి ఆమోదించేటట్టు చేసింది జయ. మరుక్షణమే అన్ని పరిశోధనలు ప్రారంభించడంతో డాక్టర్ గది నుండి మౌనంగా బయటకు వచ్చింది యామిని. ఆమె మనసు ఎక్కువగా నలిగిపోయింది. దానికంటే జయను తలుచుకుంటే ఆశ్చర్యం ఎక్కువైంది. సదా ఎల్లప్పుడూ తేలులాగా తన మాటలతో కాటువేసే తన తల్లి మాంగళ్యం కాపాడటం కోసం తన కిడ్నీని ఇవ్వటానికి ఎంతో సరళంగా ముందుకు వచ్చింది. ఇలాంటి మనసు ఎలా వచ్చింది? జయ నా కూతురు, నా పెంపకంలో పెరిగింది. నేను బాగానే పెంచాను. మనసు గర్వపడగా కళ్ళల్లో నీళ్లు ఉబికినాయి. యామిని తల్లి పిలిచిన తర్వాత తల్లి అక్కడున్నది జ్ఞాపకానికి వచ్చింది యామినికి. అమ్మా, నువ్విక్కడే ఉన్నావా? లోపల నా కూతురు మాట్లాడింది విన్నావా? విన్నానమ్మా. ఈ పాపాత్మురాలికి నీ బిడ్డ వేసిన బిచ్చం సాధారణ బిచ్చం కాదమ్మా, మాంగళ్య బిచ్చం. నా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు దీన్ని మర్చిపోను. నన్ను క్షమించు యామిని. జయను ఎన్నిసార్లు విదిలించి పారేశాను. కానీ నా పిల్లలు చేయలేని పని అది చేస్తుందే, అది చాలా గొప్పది. నేనే మరీ దిగజారిపోయాను. అమ్మా, అలాగంతా మాట్లాడకు. ఇప్పుడైనా నా కూతుర్ని మీ మనవరాలుగా అంగీకరిస్తారా? ఖచ్చితంగా. అయితే నాతో రండి, జయతో మాట్లాడండి. అది చాలా సంతోషపడుతుంది. ఇప్పుడొద్దు యామిని. ఎందుకమ్మా? దాని మొహం చూసి మాట్లాడటానికే నాకు సిగ్గుగా ఉంది. ఎందుకంటే దాని దగ్గర నేను మరీ దిగజారి నడుచుకున్నాను, అందుకని. అదంతా అప్పుడే మర్చిపోయి ఉంటుందిలే అమ్మా. కానీ నా మనసు ఒప్పుకోవట్లేదే. మొదట దానికి పరిశోధనలు అయిపోని తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడతా. ఇప్పుడు నాన్న వార్డులో ఒంటరిగా ఉంటారు. నేను వెళ్ళనా? సరేనమ్మా, నువ్వు జయతో ఉండి దాన్ని చూసుకో, జాగ్రత్త అని చెప్పి నడిచి వెళ్తున్న తల్లిని తృప్తిగా చూసింది యామిని. జయ తన విశాల హృదయంతో అమ్మమ్మ మనసును గెలుచుకుంది అని యామిని మనసు కుతూహలపడ్డది. కానీ పుట్టుకతో వచ్చిన గుణం అంత సులభంగా మారిపోదు అనే విషయాన్ని త్వరలోనే గ్రహించింది యామిని. అన్ని పరిశోధనలు పూర్తి అయ్యి కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా ముగిసేంతవరకు కూతురుతోనూ మనవరాలతోనూ బాగానే ప్రవర్తించింది సరోజ. పెద్దగా రాసుకు పూసుకుని ఉండకపోయినా తన కూతురుతో చెప్పి టైం టైంకి పళ్ళరసం, మందు మాత్రలు, కూరగాయల సూపు ఇవ్వమనడం, జయను మంచం మీద నుంచి లేవకుండా చూసుకుంది. కానీ 10 రోజులు సెలవు ముగిసిన తర్వాత యామిని మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళటానికి రెడీ అయినప్పుడు తిరిగి తన నిజస్వరూపాన్ని చూపించింది సరోజ. నువ్వు ఉద్యోగానికి వెళ్ళిపోతే మీ నాన్ననే చూసుకోనా, జయనే చూసుకోనా? ముఖం చిట్లించుకుంటూ అడిగినప్పుడు యామిని మనసు చివుక్కుమన్నది. యామిని జవాబు చెప్పడానికి రెడీ అవుతుంటే ఆమె చేతిని పుచ్చుకుని తన వైపుకు లాగింది జయ. నేనేమన్నా చిన్నపిల్లనా? నన్ను నేనే చూసుకుంటాను, మీరు బయలుదేరండి. లేదురా బంగారం, ఆపరేషన్ చేసిన ఒళ్ళు కదా, ఇదేమన్నా పెద్ద ఆపరేషనా? చిన్న వయసే కదా, అందులోనూ ఆరోగ్యమైన దృఢమైన శరీరమేగా, ఇక తానుగా లేచి పనులు చేసుకొని. సరోజ అలా చెప్పడంతో యామిని కోపం ఆపుకోలేకపోయింది. కానీ ఆసుపత్రిలో ఉండి మాటలను పెంచడానికి ఇష్టపడలేదు. ఆసుపత్రి బిల్లు కట్టేసి ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నప్పుడు మొదలైంది తర్వాత సమస్య.
యామిని, మేమున్న ఇంటికి 6 నెలల అద్దె బాకీ ఉన్నాము. అడ్వాన్స్ డబ్బు అయిపోయింది. అందుకని మీ ఇంటికే వెళ్ళిపోదామా? నాన్నను అప్పుడప్పుడు చెకప్కు పిలుచుకురావాలి. దానికి ఆటో మాట్లాడుకోవాలి. మీ ఇంట్లో ఉంటే వసతిగా ఉంటుంది కదా, సరోజ ఆరాటపడుతూ అడిగింది. యామినికి ఇష్టం లేకపోయినా సరే అని తల ఊపడానికి రెడీ అవుతున్నప్పుడు తండ్రి రామారావు అడ్డుపడ్డాడు. వద్దు, ఇప్పటికే యామిని మనకి ఎంతో చేసింది. ఇంకా దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఏమిటి నాన్న మీరు కన్నవాళ్లకు చేయడాన్ని ఇబ్బంది అనుకుంటానా? నువ్వు అనుకోవమ్మా. కానీ గాడిదల్లాగా ఇద్దరు కొడుకులు ఉండంగా ఆడపిల్ల దయలో బ్రతకాలనుకుంటే కష్టంగా ఉన్నదే అంటున్నప్పుడు ఆయన గొంతు బొంగురిపోయింది. ఎంతో గంభీరంగా, ఎంతో ధైర్యంతో, ఎంతో ఆవేశంతో మాట్లాడే ఆయన ఈ ఒక నెలలో పూర్తిగా మారిపోయారు. అందులోనూ జయ కిడ్నీయే తనకు పెట్టబడిందని తెలుసుకున్నప్పుడు జయ చేతులు పుచ్చుకుని కళ్లకు అద్దుకుంటూ కన్నీరు కార్చారు. ఆ తర్వాత నుండి ఈ రోజు వరకు ఆయనలో కనిపించింది ప్రశాంతత, ప్రశాంతత, ప్రశాంతత మాత్రమే. మరణం కోరల్లోకి వెళ్ళి కష్టపడి తిరిగి వచ్చినందువల్ల మనసు పరిపక్వత పొంది ఉండవచ్చు. కోపమో విరోధమో ఆరాటమో అతని ప్రాణం కాపాడలేదు. ప్రేమ, అభిమానం మాత్రమే కాపాడింది. కన్న కూతురు, ఆమె చేరదీసిన బంధువు చూపిన ప్రేమ వల్లనే తను ఈరోజు ప్రాణాలతో ఉన్నానని ఆయన హృదయం అర్థం చేసుకుని కృతజ్ఞతతో నిండిపోయింది. కానీ సరోజ మొగుడి ప్రాణం దక్కగానే ఆమె ముఖం నుండి విచారము, కృతజ్ఞత మాయమైనట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఆమె మాటలు దాన్ని రుజువు చేశాయి. జయను చూస్తున్న ఆమె కళ్లల్లో పాత ద్వేషపూరిత భావన ఉన్నదని తెలుసుకున్నప్పుడు యామిని చాలా బాధపడింది. ఎంత ప్రయత్నించినా యామిని తల్లి గుణాన్ని మార్చలేకపోయింది. ఆసుపత్రిలో వేర్వేరు వార్డుల్లో ఉన్నప్పుడే జయపై అప్పుడప్పుడు చీదరింపును కక్కిన తల్లి ఒకే ఇంట్లో కళ్ళెదుట కనబడే తన కూతుర్ని చూసి ఊరికునే విడిచిపెడుతుందా? తన చీదరింపుతోనే జయను ఫుట్బాల్ ఆడుకుంటుందే నన్న భయం యామిని మనసులోకి చొరబడింది. అందువల్ల తండ్రి యొక్క విముఖతను తోసిపుచ్చలేక యామిని అవస్థపడుతున్నప్పుడు సరోజ కలుగచేసుకుంది. వంకరగా మాట్లాడకండి. ఏ బిడ్డైతే ఏమిటి? ఇద్దరిని మనమే కదా కన్నాము, ఒకేలాగానే కదా పెంచాము. మనల్ని చూసుకోవాల్సిన బాధ్యత దీనికి ఉంది అన్నప్పుడు యామిని నవ్వుకుంది. అది కాదు సరోజ, 4 నెలలుగా ఆసుపత్రిలోనే కదా ఉన్నాము. నీ కొడుకులు 2 సార్లు వచ్చి చూసెళ్లారు. 10 పైసలు కూడా ఇవ్వలేదు. పాపం, మొత్తం ఖర్చును యామిని ఒకత్తిగా ఖర్చు పెట్టిందే. ఇంకా దీని దగ్గర ఉండి దాన్ని శ్రమ పెట్టాలా? ఎవరికి చేసింది? కన్న తండ్రికే కదా చేసింది. దాని బాధ్యతే కదా అది. ఇదే బాధ్యత గురించి నీ కొడుకుల దగ్గర చెప్పొచ్చు కదా. వాళ్లకు బోలెడు ఖర్చులు ఉంటాయి. పిల్లల్ని చదివించాలి, తిండి బట్టలు అని ఎన్నో ఖర్చులు. దీనికి అలా లేదే. ఇన్ని సంవత్సరాలు తాను సంపాదించింది ఎవరితో కన్నదానికి ఇది ఖర్చు పెట్టింది. ఇకనైనా మన కోసం ఖర్చు పెట్టనివ్వండి అన్న తల్లి మాటలకు యామినికి వెక్కిళ్ళు వచ్చినాయి. ఏమిటిది? ఆ రోజు మాంగళ్య భిక్ష పెట్టిన దైవం ఈరోజు మళ్ళీ ఎవరో కన్నబిడ్డ అయిపోయిందా? అమ్మ మారదు. ఇది ఆమె పుట్టుకతో వచ్చిన గుణం. ఇప్పుడే ఇన్ని మాటలంటుందే, ఇంట్లో ఉంచుకుంటే ఇంకెన్ని మాటలంటుందో. ప్రశాంత వాతావరణంతో ఉన్న నా ఇల్లు యుద్ధభూమిగా మారిపోతుందే. దీన్ని అనుమతించకూడదు. కన్నవాళ్లను కాపాడవలసిన బాధ్యత ముఖ్యమైనదే. దానికోసం జయ మనసును గాయపరచకూడదు. అమ్మ మన ఇంట్లో ఉంటే జయను ఉసిగొల్పుతుంది. కత్తి కంటే పదునైనది నాలుక. మాట్లాడే చంపేస్తుంది. దానికి మనం అసలు తావు ఇవ్వకూడదు. తీర్మానించుకున్న యామిని నిటారుగా కూర్చుంది. నాన్న చెప్పేది కరెక్టమ్మా. మీరు మన పాత ఇంటికే వెళ్ళిపోండమ్మా. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అది కాదమ్మా, ఎల్లవేళలా ఇల్లు తాళం వేసుంటే ఇంటి యజమాని ఇళ్లను ఇంకెవరికైనా ఇచ్చేస్తాడు. తర్వాత మన వసతికి మనకు ఇల్లు దొరకడం కష్టమవుతుంది. ఎందుకు వేరే ఇల్లు చూసుకోవాలి? ఇది నీ సొంత ఇల్లే కదా. ఇంత పెద్ద ఇంట్లో మాకు ఒక రూమ్ ఇవ్వవా? చచ్చ, అలా కాదమ్మా. నేనున్నది మూడో అంతస్తు. నాన్న వల్ల మెట్లు ఎక్కడం కష్టం. ఎందుకు మెట్లు ఎక్కాలి? మీ అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఉంది కదా. అలా కాదమ్మా, నాన్న బాగా స్వతంత్రంగా ఉన్న మనిషి. పాత ఇంటి చుట్టూ పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి వెళ్ళి రావచ్చు. విడిగా ఉండే ఇల్లు, ఎటువంటి శ్రమ లేదు. ఇక్కడ అలా కాదు, నాలుగు గోళ్ల మధ్య పడుండాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉద్యోగాలకి వెళ్తారు కాబట్టి పొద్దునంతా అన్ని ఇళ్ళు తాళాలు వేసే ఉంటాయి. నేను జయ ఇద్దరం ఉద్యోగాలకి వెళ్ళిపోతాం. మీరిద్దరు ఒంటరిగా ఉండాలి. అర్జెంట్ సహాయానికి కూడా మనుషులు ఉండరు అని చెప్పిన కూతుర్ని తీవ్రంగా చూసింది సరోజ. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? కూతుర్ని గట్టిగా అడిగింది సరోజ. ఇవ్వాల్సిన అద్దె బాకీ నెల నెలా అద్దె నేనే ఇచ్చేస్తాను. సరుకులు, నాన్నకు మందులు అవన్నీ కూడా నేనే కొనిస్తాను. చెకప్ వెళ్ళటానికి నేనే ట్యాక్సీ బుక్ చేసి తీసుకువస్తాను. రోజూ పని అయిన తర్వాత వచ్చి చూసి వెళ్తాను. అంటే మీ ఇంటికి మమ్మల్ని పిలుచుకు వెళ్ళవు. అమ్మా, అర్థమైందే. నిన్ను ఇంట్లో నుండి పంపించేసినందుకు సమయం చూసి పగ తీర్చుకుంటున్నావు కదూ. అయ్యో అమ్మా, నాకు జరగాల్సిందే. చావుకు దగ్గర అవుతున్న రోజుల్లోనైనా కొన్ని రోజులు కన్నబిడ్డ ఇంట్లో ప్రశాంతంగా కూర్చుని గంజి తాగుదామని ఆశపడ్డాను. నాకు ఈ అవమానం జరగాల్సిందే. అమ్మా, నేనలా వద్దు. నువ్వు మాకు ఎటువంటి ఖర్చు పెట్టకు. మా తలరాత ఎలా ఉందో అలాగే జరగని. నువ్వు బయలుదేరు. ఈ ఊర్లో, ఈ ప్రపంచంలో ఎన్నో వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అక్కడ మాకు చోటు దొరకకుండా పోతుంది. పో, నువ్వు ఆ శనేశ్వరం సంతోషంగా ఉండండి. మేము ఎలా పోతే నీకేమిటి? అమ్మా సరోజ, ఎందుకలా మాట్లాడుతున్నావు? మన కూతురి మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించావా? అది ఆలోచించిందా? ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా మనం ప్రశాంతంగా కూర్చుని తినే భాగ్యం మనకు లేదండి. నలుగురు బిడ్డలను కన్నాం. అందరూ మనల్ని వదిలేశారు. పోతే పోనివ్వండి. పిల్లలే పుట్టకుండా ఎంతోమంది ఉన్నారు. మనము అలా అనుకుందాం. అమ్మా, దాన్ని వెళ్ళమని చెప్పండి. మన సంగతి మనం చూసుకుందాం. ఏదైనా అనాథాశ్రమంలో చోటు దొరుకుతుందా అని చూద్దాం. అది దొరకపోతే అదిగో కళ్ళకు కనిపించే దూరంలోనే ఉన్నది ట్యాంక్ బండ్, వెళ్ళి దూకేద్దాం అన్న తల్లిని గట్టిగా కౌగిలించుకుంది యామిని. వద్దమ్మా, అలా మిమ్మల్ని వదిలిపెట్టనమ్మా. మీకు నేనున్నాను. మన ఇల్లు ఉంది. వెళ్దామమ్మా, మనింటికే వెళ్దామమ్మా. యామిని ఏడుస్తూ చెప్పగా సరోజ సంతోషపడింది.